Shri గురుభ్యో నమః. బుధగ్రహం గురించి మనం మాట్లాడుకుంటాం. Budha మేధస్సు కారకుడు అంటున్నాం. ఈ మేధస్సుని ఏ విధంగా మనం వాడాలి? Budha రవితో కలిసి బుధ ఆదిత్య యోగం అంటాం. బుధ ఆదిత్య యోగం అంటే వ్యాపార యోగం అని. ఇంతకుముందు ఎపిసోడ్ గజగజ యోగం గురించి మాట్లాడుకున్నాం. రెండు గ్రహాలు కలిస్తే కానీ ఒక యోగం కాదు కాబట్టి ఇక్కడ Budha రవి కలిస్తే బుధాదిత్య యోగం అవుతుంది, అది వ్యాపార యోగం అవుతుంది. ఇప్పుడున్న ఆంధ్ర రాష్ట్రంలో తీసుకుంటే నూటికి తొంభై మంది వ్యాపారమే చేస్తున్నారు. ఏదో రకమైన వ్యాపారం చేయండి బతకట్లేదు. ఎందుకంటే ఒక ఆర్థిక బలంతో ముందుకు రావాలంటే చాలా కష్టం. ఓ టీచింగ్ లైన్లో ఉన్నవాడు ఏం చేస్తాడు, స్కూల్కి వెళ్ళి టీచర్ లాగా ఉంటాడు, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ట్యూషన్ చెప్పుకుంటాడు, ఆర్థికంగా బలం పెంచుకోవడం ప్రయత్నం చేస్తాడు, దాన్ని వ్యాపారం అంటారు. అలాగే ఒక్కొక్క వ్యాపారి ఒక్కొక్క రకంగా ప్రయత్నం చేస్తాడు. అంటే ఆర్థిక బలం పెంచుకోవడానికి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం ఏదో ఒక వ్యవహారం నడుపుతాడు. ఆ వ్యవహారాన్ని కాదు వ్యాపారం అంటారు. ఆ వ్యవహారం నడపడానికి Budha యొక్క బలం ఉండాలి, ఉంటే కానీ ఆ వ్యవహారం నడపలేము. చాలామంది దుకాణాలు ఓపెన్ చేస్తారు, ఖాళీగా కూర్చుంటారు, వ్యాపారం జరిగి డబ్బులన్నీ పెట్టేస్తారు, సామాన్లు కొనేస్తారు, ఎవడు కొనుక్కునేవాడు ఉన్నాడు, అమ్మేవాడానికి ఎవడు రాదు. ఎందుకంటే Budha యొక్క బలం లేకపోతే ఏం చేయలేము. పక్కవాడు గెలిచాడు కదా, పక్కవాడు వ్యాపారంలో సక్సెస్ అయ్యాడు కదా, మనం కూడా చేసుకుందామని కాదు. వాడు సక్సెస్ అవ్వడానికి Budha కారకుడు అవుతాడు. మన దాంట్లో Budha బలం లేకపోతే మనం ఏం చేయలేం. సో ఆర్థిక బలాన్ని పెంచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాల్లో భాగంగా బుధ ఆదిత్య యోగాన్ని, వ్యాపార యోగాన్ని బలోపేతం చేసుకున్న దానిలో భాగంగా Budha యొక్క బలం ఎంత జాతకంలో ఉంది అని తెలుసుకోవడానికి మొట్టమొదటి ప్రాధాన్యత వహిస్తుంది. Budha బలం లేనప్పుడు ఇవన్నీ ప్రయత్నాలు చేసినా సుఖం ఉండదు. అంచేత జాతకంలో వ్యాపారం చేయాలనుకున్న వాడు ఎవరైనప్పటికీ వాడి జాతకంలో రవి ఎక్కడున్నాడు, Budha ఎక్కడున్నాడు, అవి రెండు కలిసి ఉన్నాయా లేదా, అవి రెండు కలిసి ఉంటే మన జాతకంలో లగ్నాలు ఏ స్థానం ఉన్నాయి అని వివరంగా తెలుసుకుంటూ వ్యాపారం అనేది ఆరంభించిన ప్రయత్నం చేయగలిగితే దాన్ని బట్టి ఆ సక్సెస్ ఎంత ఉందో కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఆ success is nothing but you are a big business man. ఇవన్నీ విషయాలు మరొక ఎపిసోడ్ మనం తెలుసుకుందాం. రాజమార్గంలో ఏ విధంగా రాజ్యం పొందాలో అని. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishayalam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.